Happy birthday to you. Happy birthday to you.
ప్రభా, నీ బంగారు పాదములకు స్తుతి స్తోత్రాలు ప్రభా. ఎందు నిమిత్తంతో నాయన ప్రభా ఇక్కడికి నడిపించిన దేవుడు నా ప్రభా. అయ్యా, అభిషేక్ పైన నీ కాపుదల దయచేయనైనా. అభిషేక్ నా ప్రభా నూరు దొంతులుగా ఫలింపచేయనైనా. ఈ అన్నదానంలో నా ప్రభా గొప్పగా అన్ని నామం కన్నా అన్నదానం ఎంతో గొప్పదన్నావు నా ప్రభా. అయ్యా, బిడ్డలో మంచి మనసును దయచేసినందుకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు ప్రభా. బిడ్డ నాయన ఎదుగుదల దయచేనైనా. ఇటువంటి అన్నదానాలు అయా పేదలకు ఎంతో మందికి నా ప్రభ ఆదుకునే భాగ్యం దయచేనైనా. బిడ్డని కాచి కాపాడి మీ రెక్కల కింద మరుగుపరచుని స్వాధీనించుకుని బిడ్డ ఎక్కడో దూరదేశంలో ఉన్నారు నా ప్రభా. ఆ బిడ్డకి నువ్వే తోడుగా నీడగుండి ఆ బిడ్డపై నీ కాపుదలని ప్రేమ దయచేయమని నా ప్రభ. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డని నాయన అనాథ బిడ్డలనైనా నీ స్వాధీనించుకుని ఆ బిడ్డలకి మంచి ఆరోగ్యం, బలమును, శక్తిని దయచేసి అయా ప్రతి ఒక్కరి మనసులో ప్రేరేపణ కలిగించి ఆ బిడ్డలకి అన్నదానం చేసి దాతలను ముందుకు తీసుకొచ్చే భాగ్యం దయచేయమని అయా ఈ కొద్ది మనం నా ప్రభా నీ పాదాల చెంత చేర్చుకోమని నజరేయుడైన యేసునామం పట్టి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
అందరికీ నమస్తే అండి. ఈరోజు పండుగ అభిషేక్ మా కుమారుడు యొక్క బర్త్డే సందర్భంగా ఇక్కడ అంటే మైండ్ మెచ్యూరిటీ లేని రోడ్డు మీద తిరుగుతున్న అనాథలకి మాతృదేవోభవ ద్వారా ఇక్కడ సంస్థ, ఇక్కడ టీం కానీ, ఇక్కడ అధినేత కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా శ్రద్ధ వహించి మరి దీన్ని ఇక్కడ కేర్ తీసుకున్న వారు కూడా ఉన్నారు. మేము ఆన్లైన్లో చూసి అభిషేక్ ఫ్రెండ్స్ మేమందరం కూడా మరి ఈరోజు అంటే ఒక పూట ఆహారాన్ని మేము సిద్ధపరచడానికి దేవుడు మా పట్ల కనికరం చూపించిన వారుగా ఉన్నారు. నేను అందరికీ చేస్తున్న మనవి ఏంటి అంటే ప్రతి ఒక్కరు కూడా బర్త్డే అని, మ్యారేజ్ డే అని ఇలా మీ సెలబ్రేషన్లో వేలు వేలు ఖర్చు పెట్టే కంటే కనీసము 365 రోజులు ఒక రోజైనా ఒక పూటని ఇలాంటి వారికి మనం సహకరిస్తే ఆ దేవుడు మన అందరం కూడా బ్లెస్సింగ్ చేస్తాడు. మనం ఎలాగో కేర్ తీసుకుని చేయము, కనీసం ఇలా బాధ్యత కలిగి ఈ టీము మాతృదేవోభవ సంస్థ వారు కూడా ఇలాంటి శ్రద్ధ తీసుకొని వీళ్ళ పట్ల మరి కనికరం కలిగి మరి దేవుడు వీళ్ళకి ఇలాంటి మంచి మనసునిచ్చి మరి ఎలాంటి సదుపాయాలు కూడా చూసిన వారు కూడా మేము దగ్గరుండి చూసాం అనమాట. చాలా కేర్గా తీసుకున్నారు, చాలా శుభ్రంగా ఉంది ఇక్కడ, చాలా బాధ్యత వహిస్తున్నారు. మీరందరూ కూడా దీన్ని గుర్తించి మీ పాప బర్త్డేనా, మీ బాబు బర్త్డేనా, లేకపోతే మీ మ్యారేజ్ డే ఇలాంటి సందర్భంలో వేలు వేలు రెస్టారెంట్కి వెళ్ళి ఖర్చు పెట్టే కంటే కొంత వాళ్ళ పేరు తరపున ఇలా చేస్తే బాగుంటుందని మనం చేస్తున్నాం. చిన్న ప్రార్థన. ప్రేమ నమ్మకం గల తండ్రి, మీకు వందనాలు. సర్వాధికారి దేవుడి స్తోత్రాలు తండ్రి. అభిషేకం ప్రేమించి మరి రేపు దినాన మరొక దయా కిరీటాన్ని మీరు ఇచ్చినందుకు నేను మీకు వందనాలు తండ్రి. మరి నేను మీ దయ, దేవుడి దయ, మనుషుల దయ మరి పొందుకున్నట్లు తండ్రి సహాయం చేయండి. మరి తన యొక్క బర్త్డే ఇలాంటి ఆలోచన ఇచ్చినందుకు నేను నీకు వందనాలు తండ్రి. నిజంగా ప్రభా, మరొక పూట భోజనం పెట్టడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నేను మీకు వందనాలు. వీరిని కూడా ఆదరించండి, బలపరచండి. ఈ స్టాఫ్ని కూడా ప్రభా మరింతగా నేను వాళ్ళ పట్ల చూపిస్తున్న ప్రేమను బట్టి నేను నీకు వందనాలు. మరి వాళ్ళందరినీ కూడా నన్ను బ్లెస్సింగ్ చేయమని, మరి అభిషేక్ చుట్టుకొని మీకు కంచి చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.